హాయ్ అందరికీ. ఇది దేని గురించి అంటే ఒక నెగటివ్ కామెంట్స్ గురించి. నాకు వచ్చే నెగటివ్ కామెంట్స్ ఎప్పటికప్పటికి నేను తీసేస్తుంటా అండ్ రిపోర్ట్ చేస్తా అండ్ బ్లాక్ చేస్తా. అంటే మనం మన పొలంలో కలుపు మొక్కలు ఉంచకూడదు కదా, అలా కలుపు మొక్కలు తీసేసినట్టు నెగటివ్ కామెంట్స్ తీసేస్తా. అలాగే నా ఫ్రెండ్ ఒకరు నా డాన్సింగ్ వీడియో, ఒక సింగింగ్ వీడియో తను ఇన్స్టాలో అప్లోడ్ చేసింది. నేను వెళ్ళి చూస్తే అందులో నెగటివ్ కామెంట్స్ అనమాట. సరిగ్గా పాడమను, ముందుట పాట నేర్చుకోమను, డ్యాన్స్ తగ్గించమను, ఏంటంటే పిచ్చి పిచ్చి కామెంట్స్ ఉన్నాయన్నమాట. ఆ పిచ్చి పిచ్చి కామెంట్స్లో మాకేంటంటే ఇక్కడ మామూలుగా నుంచుని పాడే సింగర్కి ఒక పేమెంట్ అయితే, డాన్సింగ్ చేస్తూ పాడే సింగర్కి డబుల్ పేమెంట్ అనమాట. అలాగే డాన్స్ చేస్తూ పాట పాడడం అనేది చాలా కష్టమైన విషయం. నేను దానికి ఒకసారి.